హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత తిండి పోటీ. ఈ రోజు తిండి పోటీ వచ్చేసి మొత్తం చికెన్ ఫెస్టివల్ లాగున్నదనమాట. చికెన్ మంచూరియా.
అంత అంత ఆగమాగం తిండి పోటీ. ఆగమాగం తిండి పోటీ అంటే ఆగమాగం తింటలేము, కడుపులో పట్టడానికే తింటాం. కానీ chicken biryani, chicken noodles, chicken noodles అంటే కొంచెం అంత కడుపుకి కొంచెం మంచిది కాదు కదా, అయినా చికెన్ నూడిల్స్ పెట్టుకున్నాం. ఎవరు కొంచెం ట్రై చేయకండి చికెన్ బిర్యానీతో చికెన్ నూడిల్స్. అయితే చికెన్ నూడిల్స్ పెట్టుకున్నాం. ఇంకా ఇది చికెన్ మంచూరియా, చికెన్ మంచూరియా కూడా పెట్టుకున్నాం అనమాట. కమ్మ కమ్మగా ఇవన్నీ ఇష్టమైనవి నాకైతే, అన్ని ఇష్టమైనవి. వర్షి కూడా ఫుల్ ఇష్టం అన్నట్టు. ఈసారి ఇద్దరికి ఇష్టమైనవి ఎట్లా తింటామనేది చూద్దామని చెప్పి ఇట్లా పెట్టుకున్నాం అనమాట.
బావ అయితే చికెన్ నూడిల్స్ బాగా ఇష్టం.
దీ వీటితో పాటుగా ఎప్పుడు
నాకు రైస్ ఉండాలి ఖచ్చితంగా, ఏమున్నా రైస్ ఉండాలి. చికెన్ మంచూరియా ఉన్నా చికెన్ నూడిల్స్ ఉన్నా నాకు రైస్ ఖచ్చితంగా కావాలి. అందుకని బాగా బిర్యానీ కూడా తీసుకున్నాను. మొత్తం చికెన్ అనమాట. దాంతో పాటు ఆనవాయితీగా వస్తున్న అరటి పండు.
అరటిపండు అరటిపండు ఖచ్చితంగా తింటాం ఎప్పుడైనా, తెలిసిందే కదా. అట్లనే ఈసారి కూల్ డ్రింక్ పెట్టినాం. అన్ని హెల్త్ ఖరాబ్ అయ్యేటి రెండు మూడు ఉన్నాయి, అన్ని హెల్త్ ఖరాబ్ అయ్యేటి. బిర్యానీ కూడా ఏం వేసాండిలో మరి తెలియదు, అది కూడా కొంచెం హెల్త్ ఖరాబ్ అయ్యేది. అన్ని అంత ఆమా తిండి పోటీ అన్నట్టు ఇది. ఇక స్టార్ట్ చేద్దాం, లేట్ లేట్ ఏం చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే వర్షం కొట్టేటట్టున్నది కొంచెం. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది, నాలుగింటికే మొత్తం అంతా నల్లగా అయిపోయింది, మబ్బంతా మొత్తం చీకటి వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పి తొందరగా స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. వాస్తవానికి అన్నం కూడా తినలేము ఇదివరకు దాకా.
అవును, తిండి పోటీలు అంటే చాలు ఉపాసం అంటే పోటీ, పోటీల మీద ఉపాసం చేస్తారు అన్నట్టు. పొద్దుట ఎప్పుడో పెసరట్టు తింటే ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది కదా, ఇప్పటి వరకు కూడా మేము ఏం తినలేదు. ఉపాసం ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిదట. ఆరోగ్యానికి మంచిదంటే అది ఏదైనా చేసేస్తాను. అట్లా ఉపాసం ఉండి మరి ఈ తిండి పోటీ తింటాను. మరి ఎవరు గెలుస్తారు చూద్దాం. బావ నేను గెలుస్తా, నువ్వు ఏం చేస్తావు?
నేను ఇక గెలితే ఇంకేంది, నువ్వు గెలితే నువ్వు చెప్పినే నువ్వు చెప్పింది కొనుకొచ్చి తిండి పోటీ పెడదాం, ఇంకేంది, ఇంకంతే కదా, ఆనవాయితీ అదే నడుస్తుంది.
పనిష్మెంట్స్ ఏం లేవు బావా. అప్పట్లాగా ఇంటి పనులు దబ్బున నేను ఓడిపోతే ఆ పనులు ఊడుస్తా, బోల్ తోముతా, బట్టలు ఎత్తా అని చెప్పినావు కదా బావ, గట్లా ఏమైనా పెట్టచ్చు కదా ఇంట్రెస్ట్గా.
ఇక అంటే ఇది కొంచెం ఆగమాగం ఉన్నది కాబట్టి కొంచెం ఇప్పుడు వద్దు, ఎందుకంటే ఏది ఎక్కువ తింటారో తక్కువ తింటారో తెలుస్తలేదు. కాకపోతే గెలుస్తారని నమ్మకం అయితే ఉన్నది, కాకపోతే తినైతే చూద్దాము.
ఉత్తప్పుడు తినమంటే బతిలాడాలి, తిండి పోటీ బతిలాడాల్సిన అవసరం లేదు కదా బావ నీకు.
చికెన్ బిర్యానీ చెరసాయం వేసుకున్నాం, నూడిల్స్ మాత్రం ప్యాకెట్ చెరొక ప్యాకెట్ వచ్చింది, చెరొక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. అన్ని బయటే తీసుకొచ్చినాయి తప్ప మేము ఇంట్లో చేసింది ఏం లేదు ఇలా. ఇక ఎప్పుడైనా
ఇవి కూడా జోకే పెట్టిండు దబ్బున మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్పి.
అది సమానంగా జోకే పెట్టినాం కావాలంటే ఇది తీసుకోదాం, డౌట్ ఉంటే ఇది తీసుకోవచ్చు, అది నేను తీసుకుంటా, ఓకేనా? ఇది
మేము మామూలుగా అయితే ఇంత క్వాంటిటీ తింటాను మెల్లమెల్లగా మాట్లాడుకుంటా. ఇప్పుడు దబదబ తినమంటే కొంచెం ఆగమాగం అవుతుంది. అది చాలా రోజులు అవుతుంది కదా తిండి పోటీ పెట్టుకోక. అది ఇంకా స్టార్ట్ చేసేద్దాము. పెద్ద బాబా
ఎందుకంటే ఆకలి బాగా అవుతుంది, గరగర పడుతుంది, ఆకలి చచ్చిపోయేటట్టు మాట్లాడుకుంటుంటే కొంచెం తిందాం, ఇక అయిపోతుంది.
ready, one two three start.
One two three start. Thums Up అయితే కొత్త పెట్టుకున్నాం, అసలు ఇది ఏం చేస్తుందో థమ్స్అప్. మరి ఇద్దరం బిర్యానీ తింటాను.
ఆహా, చికెన్ మంచూరియా
ఈ నూడిల్స్ బయట తీసుకొచ్చినాం. నూడిల్స్ చికెన్ ఏంది ఎర్రగా ఉన్నది, నాకు అదే అర్థమవుతలేదు.
బాగా ఎప్పుడు డౌటే, ఆ చికెనా కాదా అని ఎన్నిసార్లు తిన్నా కూడా.
చికెనా పిండి పదార్థమా అర్థం కాదు అసలు.
ఏదైనా నోటికి రుచి ఉండాలని చెప్పేసి బయట తిండి ఇట్లా హోటల్స్ తిండి తింటా ఉంటాం కదా, అప్పుడప్పుడు తింటే ఏం కాదు ఆరోగ్యానికి, ఎప్పటికి తింటేనే కష్టం. ఏదైనా అమితంగా తింటే కష్టం, మితంగా తింటే ఏదైనా ఆరోగ్యమే.
ఈ మధ్యలో నేను ఎక్కడికి ఏమైనా పోతే, ఇది ఫంక్షన్ హాల్కి పోతే టకటక ముక్కలు బాగా ఎత్తారు. అది నేను టీ చెప్పినందుకు వాళ్ళు నిజంగానే అనుకొని ప్లేట్ నిండా ముక్కలు ఎత్తాలి ఇక, ఎందుకంటే ఎవరు ముక్కలు ఎత్తలేరు, చిన్న గంటలు పెట్టిళ్ళు అని అంటాను కదా, అది అర్థం చేసుకున్నట్టున్నారు.
నిజంగా చాలా మంది ఏమైంది ఇంకా తిండి పోటీ ఇంకేం తింటలేరా, ఏం తిండి పోటీ పెట్టుకోలేరా అని అట్లా మస్తు పాజిటివ్గా సపోర్టివ్గా అట్లా అడుగుతూ ఉంటే మాకు మస్తు అనిపించింది, మస్తు ఎంకరేజింగ్ ఉంటుంది అట్లా అడుగుతుంటే కూడా. మా ఆయన రేపటి పరిస్థితి ఆలోచించి ఇప్పుడే నిమ్మకాయ పిండుకుంటాను.
బాగానే ఉన్నది.
అబ్బో, థమ్స్అప్తో ఎప్పుడు అన్నం తినాలని ట్రై చేయొద్దు, కడుపు ఉట్టిగానే ఉబ్బుతుంది, బాగా ఉబ్బినట్టు అయ్యి ఇబ్బంది అనిపిస్తుంది.
అవును అవును,
ఏదో సంబరానికి అంటే దీనిలో తొందరగా అరుగుతుంది కావచ్చు మన గ్యాస్తోనే అని చెప్పి మేము పెట్టుకున్నాం. కాకపోతే దానికన్నా ఎఫెక్ట్ కడుపు ఉబ్బుడే ఎఫెక్ట్ అనిపిస్తుంది. ఈజీగా ఈజీగా గెలిచేసిన.
చికెన్ ముక్కున్నది ఇంకా.
గిదా ఇది ఎవరు తినరు, ఇది ఉడకలే, ధర ధర ఉడకదు, ఉడకలదే నేను తిన కదా, కొంచెమే అది కూడా నిధి కూడా ఉన్నది.
ఇవన్నిట్లో చికెన్ మంచూరియా బాగుందా?
అవును, ఈ మూడిట్లా చికెన్ మంచూరియా అయితే మంచిగా ఉన్నది, ఎందుకంటే చికెన్ పీసులు మంచిగా వచ్చినాయి, మంచిగా అనిపించింది తింటా అంటే కూడా. అది ఫ్రై కూడా మంచిగా చేసారు, చికెన్ మంచూరియా మంచిగా ఫ్రై చేసిర్రు, చాలా మంచిగా అనిపించింది. కానీ పోటీ కొంచెం ఆగమమే అనిపించింది, కొంచెం రేపటి పరిస్థితి ఏందో చూడాలి ఇక. కొత్త ప్రయత్నం అన్నట్టు ఇది. Noodles biryani, chicken noodles, chicken biryani and chicken Manchuria. ఇది తిండి పోటీ ఇట్లా పెట్టడం జరిగింది. ఇక తిను, నువ్వు తిన్నాక చెప్పేదన్నా.
ఈ థమ్స్అప్లు అనేది అంటే థమ్స్అప్లు స్ప్రైట్లు కొంచెం ఇప్పుడు తినంగా అయితే తాగద్దు. అబ్బో
ఎందుకు బాగా తిన్నాక తాగన్నా.
తిన్నగా తాగితే అరుగుతుంది కావచ్చు, కానీ తినముందు తాగితే మాత్రం కడుపు ఘోరంగా ఉబ్బుతుంది. ఇది ఏం తినబుద్ధి అవుతుంది అంటే ఆ తీయటి టేస్ట్కి అసలు ఇది ఏం తిన్నా కానీ అంత కామన్ అంటే మంచిగా అనిపిస్తలేదు అంత.
అవును,
అది
మొత్తం జంక్ ఫుడ్ ఉంటుంది కదా, జంక్ ఫుడ్ పోటీ అన్నట్టు ఇప్పుడు.
జంక్ ఫుడ్ పోటీ అన్నట్టు. కానీ తిను,
రైస్ ఈజీగా తినగలుగుతాం, నూడిల్స్ కొంచెం కష్టం.
నాలుగు గంటలకి ఎక్కడి పోయినా మేము తిండి ఎక్కడికి పోయినా మస్తు తొందరగా తింటాను. మొన్న తిరుపతి దేవస్థానానికి పోయినాం. తిరుపతి దేవస్థానానికి పోతే టక్కడకు అందరు ఫాస్ట్గా తిని తొందరగా వేస్తారు కదా. మేము ఫుడ్ పోటీ లాగా ఇట్లా కూర్చున్నాం. ఇట్లా కూర్చుండి దేవస్థానంలో ఫాస్ట్ వాళ్ళు అన్నం పెట్టిళ్ళు, కర్రీ పెట్టి టకటక కథ మళ్ళీ ఇంకా నెక్స్ట్ రౌండ్ వచ్చే వరకు కథ చేసి పారేసినాం. ఎందుకంటే తిండి పోటీ అట్లా పనిచేస్తుంది.
అట్లా పని చేస్తాను, తిండి పోటీ ఎఫెక్ట్.
అక్కడ అక్కడ పోయినాక ఫాస్ట్గా తిన్నాం అనమాట. మస్తు మంచిగా అనిపించింది. మళ్ళీ అన్నం ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అన్నం ఫుల్ ఫుల్ మొత్తం తిండి పోటీ లాగా ఫుల్ ఫుల్ తిన్నాం. అంటే కడుపు నిండా కడుపు నిండా హాయిగా తిన్నాం.
అక్కడ టైం వేస్ట్ చేయొద్దు కదా, ఒకళ్ళు తిని వెళ్ళిపోతేనే ఇంకోళ్ళు వస్తారు కదా.
అందుకని అందుకని తిరుపతి దేవస్థానంలో అయినా ఇంకా ఇంకెక్కడ
శ్రీశైలంలో అయినా
శ్రీశైలంలో శ్రీశైలంలో కూడా మంచిగా ఫ్రీ భోజనం చేసినాం. శ్రీశైలంలో మహానంది దగ్గర కూడా ఫ్రీ భోజనం చేసినాం.
మహానంది దగ్గర,
ఇంకొక దగ్గర అమ్మవారు golden temple golden Vellore golden టెంపుల్లో కూడా ఫ్రీ భోజనం చేసినాం ఒకరోజు.
Vellore Vellore
అక్కడో రోజు అక్కడో రోజు అక్కడో రోజు ఫ్రీ భోజనం కూడా ఒక పూట తినడం జరిగింది అనమాట. చాలా మంచి అనిపించింది అసలు. అవన్నీ మేము టూర్లు వెళ్ళిన వీడియోలు అన్నీ వస్తూనే ఉన్నాయి, తప్పకుండా మా వ్లాగ్స్ కూడా చూడండి. ఒక పెద్ద టూర్ వేసినాం,
సమ్మర్ ట్రిప్ మొత్తం.
సమ్మర్ ట్రిప్ వేసినాం అనమాట. తప్పకుండా చూడండి, వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు కొన్ని రిలీజ్ అయినాయి, ఇంకొన్ని వస్తూనే ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇది వీడియో, ఇది అయితే ఫుడ్ పోటీ అనమాట. ఫుడ్ పోటీలో వర్షి ఓటమి పాలైంది. ఇంకా అరటిపండు తినేది ఉంది, చికెన్ తినేది ఉంది, నూడిల్స్ ఇంకా పూర్తి కాలేదు.
ఏ అరటి పండు తింటా బావా, ఏదేమైనా అరటి పండు తింటా. కొంచెం నూడిల్స్ ఉన్నాయి అయితే. ఇదైతే చికెన్ అయితే అస్సలు కాదు, మొత్తం మైదా పిండి, మళ్ళీ కలర్తోనే వేసిర్రు.
నూడిల్స్ తినేటప్పుడు జాగ్రత్త, పిల్లలకైతే పెట్టద్దు ఖచ్చితంగా. ఇక మేము కూడా కొంచెం ఇక ఇక నుంచి అయితే పిల్లలకైతే పెట్టాం. ఇంట్లో ఏమైనా నూడిల్స్ చేసి పెట్టాలి, కావాలంటే చికెన్ తెచ్చి పెట్టాలి, కానీ ఇదైతే వద్దు. ఇది డేంజరస్ కలర్ అసలు. ఇదైతే ఇట్లా కలర్ మొత్తం ఇట్లా అంటుతుంది, ఇట్లా ఇది ఇట్లా ఇట్లా అంటుతుంది మొత్తం, ఇది రక్తం లాగా. అది ఓన్లీ ఇది ఫుడ్ కలర్, ఇది ఇంత ఫుడ్ కలర్, ఇంత ఇంత ఫుడ్ కలర్ అసలు ఇట్లా వేస్తే కడుపులో పోతే ఏంది పరిస్థితి అసలు, మోషన్ ప్రాబ్లం అవుతుంది, అన్ని ప్రాబ్లం అవుతుంది. రేపు పరిస్థితి ఏందో అసలు. ఎప్పుడైనా మంచి కాడ తీసుకోవాలి, ఏదన్నా ఉంటే మంచి కాడ తీసుకోవాలి. కానీ మేము కూడా కొంచెం అంత ఆలోచించలేదు, ఇట్లా అనుకోలేదు అసలు.
అవును,
ఇంకా చల్లి ఆచితూచి అడిగేయాలని అనిపించింది.
కొంచెం వెరైటీ ఉండాలి కదా అని అనుకున్నాము, కాకపోతే ఇది ఇట్లా అయిపోయింది. నేను అట్లే కానీ లేకపోతే నేనే గెలుసు బాగా అసలు అయితే.
లేదు లేదు వెరైటీ ఉండాలి కాదు, నేను రెస్టారెంట్లో తెస్తానని చెప్పినా వర్షం చేసిందంటే అది నార్మల్ కాడ తీసుకుందాం తక్కువ పైసలు అని చెప్పి అక్కడ తెప్పించింది.
నేను మంచిగా అది రెస్టారెంట్లో తీసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా, కొంచెం ఇంత ఫుడ్ కలర్ అయ్యారు, ఏదో ఇటాలియన్ టైప్ ఏదో చేస్తారు, అసలు కలరే ఉండదు మంచిగా.
చికెన్ మంచిగా వస్తుంది, బాగా క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్.
అవన్నీ వస్తాయి. రెడ్ ఫుడ్ కలర్ కూడా దానికి ఇంత కూడా ఉండదు, దానికి ఇంత కూడా చికెన్ కూడా ఫుడ్ కలర్ అయ్యారు, మంచిగా ఉండు.
అవును నిజంగానే రేటు గురించి ఆలోచిస్తే మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆరోగ్యం గురించి ఆలోచిస్తే తినేయద్దు.
అసలు ఇవి తినుడే అద్దు, ఇవి తినుడే అసలు ఇవి తినుడే అద్దు. బుక్కడు బువ్వ ఇంత ఇంత అన్నం పెట్టుకొని తింటే మంచిగా కడుపు నిండుతుంది.
అవును.
అది ఇట్లాంటి అన్ని తిని కూడా వేస్ట్. అసలు ఇవన్నీ ఇప్పుడు ఏమవుతుందేమో అని భయం భయంగా ఉండాలి. ఇక రెండు రోజులు ఓ రెండు మూడు రోజులు అయితే ఆలోచించాలి, అయ్యో ఎట్లా ఎట్లా కడుపు పరిస్థితి ఎట్లా అని చెప్పి ఆలోచించాల్సి వస్తుంది. ఇది ఇట్లా అనుభవం కలిగింది అన్నట్టు మాకు. ఇక
ఇట్లా చూస్తాను కొట్టేటట్టు.
ఇంకేమో అయిపోయినట్టేదో ఇట్లా చేసి పెడతాను, దానిలో ఇంకా ఉన్నది, ఇంకా నూడిల్స్ ఉన్నది, ఇంకొంచెం చికెన్ ఉన్నది.
అబ్బా ఎందుకు బావ ఎప్పుడైనా అసలు గిట్ల ఎందుకు తింటావు బావ నువ్వు?
ఏ కానీ అవి గెలిచినావని ఒప్పుకో అన్నా, ఇప్పుడు నువ్వు గెలిచినావని ఒప్పుకో అన్నా.
అయితే కొంచెం మెల్ల తినొచ్చు కదా, అంత పెద్ద పెద్ద ముక్కలు ఎందుకు పెట్టాలి, కొంచెం మెల్ల పెట్టాలి.
అంటే పోటీ అన్నప్పుడు పోటీ లాగానే ఉండాలి, మెల్ల తిన్నప్పుడు మెల్ల తినుడే ఉండాలి.
నా చిన్న నోరు కాబట్టి నేను మింగేసరికి టైం పడుతుంది.
ఆహా, ఇక తట్ట ఇంటడైతే రెండు మూడు కిలోలు రోజుకు రెండు కిలోలు కొడుతుంది మరి బియ్యం ఎందుకు కొడతాను.
అప్పుడు మెల్ల తినమంటావు కదా బావ, అటు ఇటు చూసుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా తిన్నాం.
ఇది ఆఖరికి నిమ్మకాయ ఇట్లా విసుకోవాలి, ఎందుకంటే మంచిగా నీసు వాసన నీసు వాసన ఏమైనా ఉంటే పోతుంది.
అదే శని వాసన రాకుండా.
ఈ పళ్ళెం కూడా రాకితే మంచిది.
మొత్తానికి అప్పుడప్పుడే తినాలి బయటి ఫుడ్, అది కూడా చూసి తెచ్చుకోవాలి, లేకపోతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అని మాకు అనిపించింది. ఇది పరిస్థితి, చికెన్ ముక్కల పరిస్థితి ఇదండి. సరదా సరదాగా జంక్ ఫుడ్ తిండి పోటీ అన్నట్టు చికెన్ మంచిగా ఎంజాయ్ చేసినాము. నాకైతే మంచూరియా బాగా అంటే బాగా నచ్చింది. నెక్స్ట్ ఏం తిండి పోటీ పెట్టుకుంటాము ఏందనేది బాగా చెప్తాడు, ఎందుకంటే బాగానే గెలిచింది కాబట్టి. ఇక నేను గెలిస్తేనైతే అబ్బా ఇదా అదా అని మస్తు ఆలోచన చేస్తూ అటే మైండ్ ఉంటుంది అన్నట్టు, ఏది పెట్టాలి ఏది పెట్టాలని. అదే ఇక బాగా ఆలోచిస్తాడు నెక్స్ట్ తిండి పోటీ ఏందనేది. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా సరదా సరదాగా తిండి పోటీ పెట్టుకుంటా ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.
ఇంకా విలేజ్ ఎంకే టీవీలో దుబాయ్ స్కిట్ కంటిన్యూ అవుతూనే ఉన్నది. అసలు ఎండింగ్ ఎప్పుడు అవుతుంది ఏందనేది అది బావ చేతిలోనే ఉన్నది. ఏం జరుగుతుంది ఏందనేది విలేజ్ ఎంకే టీవీలో దుబాయ్ స్కిట్ అనేది వస్తూ ఉంటుంది. తప్పకుండా చూసి ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you అండి, thank you, bye bye.